నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. ఇప్పుడు ఎక్కడ చూసినా హాట్ హాట్ ట్రాఫిక్గా నడుస్తున్న విషయం బుడమేరు. బుడమేరు అంటే అటు న్యూస్ ఛానల్లో కానివ్వండి, ఇటు సోషల్ మీడియా ఛానల్లో కానివ్వండి, అటు రాజకీయ నాయకులు కానీ అస్త్రాలుగా ఉపయోగించుకుంటూ ఇటు బురద జల్లుకోవటానికి అనుకూలమైనటువంటి పదము, అటు రేటింగ్ పెంచుకోవటానికి అనుకూలమైన పదంగా వాడుతున్నారు. కానీ ఎక్కడా నిజానిజాలు కనిపించవు. బుడమేరు వాగుకి గేట్లు ఉంటాయా లేవా? ఉంటే అవి చంద్రబాబు ఇంటిని ముంచేస్తాయా లేదా తెలియాలి కదా. ఆ విషయాలు ఏ ఛానల్లో కూడా క్లియర్ కట్గా వినిపించటం లేదు. ఇకపోతే ఆ రోజు మధ్యాహ్నం 4 గంటల కానుంచి రాత్రి 10 గంటల వరకు ఆ గేట్లు లేపటానికి జరిగిన మెకానిజం ఏంటి? ఆ ఉధృతమైన వరదలో ఎంతమంది ప్రాణాలకి తెగించి ప్రయాణం చేశారు, ప్రయత్నాలు చేశారు, ఆ వివరాలన్నీ మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. ఈ వివరాలన్నీ నాకు తెలియటానికి కారణం ఏంటంటే, మేము బుడమేరు దాని ఉపవాగులైనటువంటి కొన్ని వాగుల పరివాహక ప్రాంతాల్లో జీవనం సాగిస్తాం కాబట్టి అక్కడ విషయాలన్నీ మాకు తెలుసు కాబట్టి ఈ విషయాలన్నీ బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్, లైక్, షేర్లతో మరింత ముందుకు నడుపుతారని ఆశిస్తూ మీ రాంబాబు. బుడమేరు పొందుగల పరిసర ప్రాంతాల్లో పుట్టి 160 కిలోమీటర్ల ప్రయాణంతో కొల్లేరులో కలుస్తోంది. దీనిని విజయవాడ దుఃఖదాయని అని కూడా పేరు. బుడమేరు ఉధృతి ఇప్పటిది కాదు. దాని ప్రభావాన్ని తగ్గించటానికి కట్టలు బలోపేతం చేసి కొంత నీరు కొల్లేరు వైపు, కొంత నీరు కృష్ణానదికి వెళ్ళడానికి వెలగలేరు వద్ద బుడమేటి డైవర్షన్ ప్రాజెక్టు 1959లో శంకుస్థాపన నిర్వహించారు అప్పటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎంపీ అల్లూరు సత్యనారాయణరాజు. దీనికి మొత్తం 11 గేట్లతో 11,000 క్యూసెక్ల నీళ్ల సామర్థ్యంతో నిర్మాణం జరిగింది. 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు తన ప్రతాపాన్ని ప్రదర్శిస్తూ ఉంటుంది బుడమేరు. ఈలోపు అంగబలం, అర్ధబలం, అధికార బలం గల వ్యక్తులు బుడమేరు పారే స్థలాన్ని కబ్జా చేసి అమ్మేస్తే కారు చౌకగా వచ్చిందని ఇల్లు కట్టుకొని కులుకుతూ ఉంటారు కొందరు. బుడమేరు కన్ను తెరిస్తే ఆహాకారాలు చేస్తూ అలమటిస్తారు. ఇల్లు కాలి ఒకడేడుస్తుంటే సూర్లో చుట్టకాలి మరొకడు ఏడ్చినట్లుగా బురదలో ప్రజలు ఏడుస్తుంటే ఆ బురద రాజకీయాలు రంగు పులిమి చల్లుకుంటారు రాజకీయ నాయకులు.
ఎంత దారుణమైన పరిస్థితి అనంటే, వెలగలేరు హెడ్ రెగ్యులేటర్కు సంబంధించిన లాకులను 11 లాకులను శనివారం రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత ఎత్తారు. అలర్ట్ లేదు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు కనీసం పట్టించుకునే కనీసం చెప్పడం లేదు. ఎత్తేసినారు. ఎందుకు ఎత్తినారు? చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఇల్లు, కరకట్టు మీద ఉన్న ఇళ్లకు ఆ ఇంటికి సంబంధించిన ఆ నీళ్లు పోకుండా రక్షించుకునే దానికోసం విజయవాడలోని ఈ ప్రాంతాన్నంతా కూడా నీటిమయం చేశారు.
బుడమేరు డ్రైన్ కనీసం బ్రీచ్ అయింది కూడా తెలియదు. బుడమేరుకు గేట్లు ఉన్నాయని మాట్లాడతారు. వీళ్ళు ఎట్లా సీఎంలు అయ్యారో నాకైతే అర్థం కాదు.
అది నేరుగా వస్తుంది, దానికి కాలువలో వచ్చి పోతే కృష్ణాకి వెళ్తుంది, అది కూడా తెలిసి ఉండదు, లేకపోతే కొల్లేరుకు పోతుంది. తెలియాలని లేదు, కనీసం తెలుసుకోవాలని ఉండాలి.
ఇది తంతు. అయితే అసలు విషయానికి వస్తే సింగ్నగర్ పర్యటనలో చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోకుండా ఉండడానికి బుడమేరు గేట్లు లేపారు అని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాదన. ఇక్కడ అసలు జరిగిన విషయం ఏంటి? గత నెల 31 నుండి భారీ వర్షాలు కురుస్తూ ఉంటే కొన్ని చెరువులు నిండి పొంగి వాగులలో ఉధృతి పెరగడంతో ఒక్కసారిగా బుడమేరు సామర్థ్యానికి మించి వరద రావడం వల్ల వెలగలేరు బుడమేటిపై ఉన్న రెగ్యులేటర్ల వద్ద భారీ వరద నీరు చేరిపోయింది. అటు కృష్ణానదిలోకి వెళ్ళవలసిన ప్రవాహం అప్పటికే అక్కడ 11 లక్షల క్యూసెక్లు చేరడంతో కృష్ణానది నీరు వెలగలేరు వైపు చొచ్చుకురావడం మొదలుపెట్టింది. దానితో అప్రమత్తమైన వెలగలేరు ప్రజలు గేట్లు లేపడానికి ప్రయత్నం ప్రారంభించారు. ఇక్కడ అధికారుల గురించి సమాచారం లేదు. గత 6 సంవత్సరాలుగా నిర్వహణ లోపం వల్ల అన్ని గేట్లు మొరాయించాయి. దానితో దరిద్రం తోడైనట్టు కరెంటు ట్రాన్స్ఫార్మర్ కాలిపోవడంతో, మరోపక్క జనరేటర్కి ఆయిల్ లేకపోవడంతో అప్పటికే వరద ఉధృతి పెరిగి రెగ్యులేటర్లకి అటువైపు ఇటువైపు ఉన్న చౌకట్ల మీద నుండి వరద ప్రవాహం ప్రవహించడం ప్రారంభం కావడం, నడుములోతు నీడల్లో సుమారు 100 మంది గ్రామస్తులు మాన్యువల్గా గేట్లను ఎత్తే ప్రయత్నం మొదలుపెట్టారు. పావు గంట మనుషులు తిప్పితే ఒక అడుగు మాత్రమే లెగుస్తున్నాయి రెగ్యులేటర్ గేట్లు. అయినా ప్రయత్నాన్ని కొనసాగించారు. మరో పక్కన ఉధృతిగా బుడమేరు పొంగుతుంది. చెవుకట్ల మీద నడుములోతు నీళ్లల్లో పొంగి పొర్లుతూ కొంత భూమి కోతకు గురవుతూనే ఉంది. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ప్రయత్నిస్తూనే ఉన్నారు కొందరు. బతికుంటే బలుసాకు అన్న సంధాన కొందరు పారిపోయారు ఆ ప్రవాహ ఉధృతికి రెగ్యులేటర్లు కొట్టుకుపోతాయనే భయంతో. ఇంతలో మరికొంతమంది డీజిల్ తెచ్చి ఒక మెకానిక్ సాయంతో జనరేటర్ స్టార్ట్ చేసి కొన్ని గేట్లు లేపారు, కొన్ని మనుషులు లేపారు. 3 గేట్లు మాత్రం స్క్రూ రాడ్డు ఇంతకు ముందే బెండు కావడం వల్ల అవి పైకి లేవలేదు. ఇప్పటికీ అవి లేవలేదు. నీరు నెమ్మదిగా తగ్గటం అది గేట్లు లేపడం వల్లే అనుకున్నారు. కానీ తర్వాత అర్థమైంది, ఈ తంతు జరగడానికి అర్ధగంట ముందే కౌలూరు శాంతినగర్ మధ్య కుడి ఎడమ గట్లకి భారీ గండ్లు పడి పొలాల మీద విజయవాడ వైపు భారీ వేగంతో చొచ్చుకుపోవటం మొదలుపెట్టాయి నీరు. గేట్లు లేపిన తర్వాత గేట్ల మార్గంలో కొంత నీరు విజయవాడ చేరుకున్నాయి. ఈ తంతు ముఖ్యంగా సాయంత్రం 5 గంటల నుంచి రాత్రికి 10 గంటల మధ్య వెలగలేరు గ్రామస్తుల శ్రమ ఫలితంగా గేట్లు లెగిశాయి. గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు.
ఈ గేట్లు గనక సరైన మెయింటెనెన్స్ ఉండి ఉంటే, సరైన సమయానికి గేట్లు లేపి ఉంటే దాని ద్వారా ఎంతో కొంత ఆస్తి నష్టాన్ని తగ్గించే అవకాశం ఉండేదేమో. ఆ గేట్లు నెల నెలా మెయింటెనెన్స్ చేయవలసిన అధికారులు ఏం చేస్తున్నారు? వాళ్ళు నెల నెలా జీతాలైతే తీసుకుంటారు, కానీ అక్కడ అయ్యే ఖర్చు ఎంత? ఇప్పుడు నష్టపోయిన నష్టం ఎంత? గ్రామస్తులు చెప్పినా ఆ ఖర్చు భరించేవారు, రిపేరీకి సహకరించేవారు. బాధ్యత ఎవరికి? మనకు జీతాలు వస్తే చాలు అనే నిర్లక్ష్య వైఖరి భారీ మూల్యం చెల్లించుకోవలసి వచ్చింది. కింది స్థాయి అధికారులు మానిటర్ చేసే అధికారులు లేరు, నాయకులు లేరు. ఇది మానవ తప్పిదమే. అంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరించారు? అధికారులు చెబుతున్న దాన్ని బట్టి మెయింటెనెన్స్ గ్రాంట్ కోసం గవర్నమెంట్కి అప్లై చేసినట్లుగా మీకు వస్తున్న జీతాలు ఎంత, అక్కడ అయ్యే ఖర్చు ఎంత? ప్రభుత్వం నుండి గ్రాంట్ రిలీజ్ అయితేనే పనులు చేస్తారా? రాబోయే ఉపద్రవాన్ని గుర్తించరా? ఈ ఒక్క డిపార్ట్మెంటే కాదు, ప్రతి డిపార్ట్మెంట్లోనూ అలసత్వం, బాధ్యతారాహిత్యం, జీతాల కోసం ఆరాటం, లంచాల కోసం పోరాటం, పోయిన జీవాల ప్రాణాలు, 35 మంది ఉసురికి, కోట్లాది రూపాయల ఆస్తి నష్టానికి ఎవరో కారణం? నిర్లక్ష్యం, నిర్లక్ష్యం. ఇంత కథ తర్వాత చంద్రబాబు ఇంటికి సుమారు 40 లక్షల క్యూసెక్ల నీరు ముంచుతుందా? అవగాహన రాహిత్యం. అలాగే బుడమేరు వాగు దాని గేట్లు ఎందుకుంటాయి అనడం, ఇది 14 సంవత్సరాల సీఎం మరింత అవగాహన రాహిత్యం, నాయకులు అవగాహన రాహిత్యం, అధికారులు బాధ్యత రాహిత్యం. బాధ్యత గనక ఉండి ఉంటే 25-30 వేల రూపాయల రిపేరీ కోసం ఎన్ని ప్రాణాలు, ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులు కోల్పోయి జీవోత్సవాలుగా ప్రజలు మిగిలారు. ఈ పాపానికి బాధ్యులు ఎవరు? ఎవరు? ఈ వ్యవస్థ అంతా పునరుద్ధరించడానికి జరిగే ఖర్చుకు బాధ్యులు ఎవరు? జవాబే లేని ప్రశ్న. దానికి పేరుతో దోసుకోవటానికి దొరికిన స్వావలంబన ఇది రాజకీయ నాయకులకి.
31వ తారీఖు శనివారం ముందు రోజు శుక్రవారం నాడు సాయంత్రం హెవీ రెయిన్ పడింది, ఆగింది. శనివారం నాడు తెల్లవారుజామున 3 గంటల నుంచి హెవీ రెయిన్ స్టార్ట్ అయింది. భారీ వర్షం పడటం మొదలైంది. ఆ రోజున మరి 5 గంటల నుంచి సుమారుగా 7 గంటల చిల్లర, 7 గంటలు దాటే వరకు కూడా ఆగకుండా ఒకే దాటిగా వర్షం పడతా ఉంది. కుండపోతలాగా వర్షం పడతా ఉంది. అక్కడి నుంచి ఒక 1 అవర్ 2 అవర్స్, ఒక గంట 2 గంటలు వ్యవధిచ్చి మళ్ళీ దాదాపుగా 11 దగ్గర నుంచి 2 గంటల వరకు కూడా విపరీతమైన వర్షం పడింది. దాదాపుగా బుడమేరు క్యాచ్మెంట్ ఏరియా అటు వచ్చేసి రెడ్డిగూడెం, అన్నేరావుపేట, విసనపేట, అట్లాగే ఖమ్మం జిల్లా బార్డరు అయినటువంటి చీమలపాడు, మరుసుమల్లి, ఈ బుడమేరు క్యాచ్మెంట్ ఏరియాలో పరివాహక ప్రాంతంలో మొత్తం కూడా దాదాపుగా 20 సెంటీమీటర్ల వర్షపాతం దాదాపుగా 7-8 గంటల్లో పట్టడం జరిగింది. అట్లాగే పులివాగు ఏదైతే ఉందో రేమిడిచర్ల, ఖమ్మం జిల్లా బోర్డర్ రేమిడిచర్ల, కొత్తపాలెం, దుగ్గిరాలపాడు, ఎర్రిపాలెం ఆ ఏరియా నుంచి కూడా విపరీతమైన రెయిన్, దాదాపు 21 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అతి తక్కువ వ్యవధిలో ఇంత వర్షపాతం, భారీ వర్షపాతం నమోదవటం కారణంగా ఇవన్నీ కూడా ఈ మొత్తం కూడా గత 5 సంవత్సరాలు కూడా ఈ చెరువులు కాలువలు కూడా మెయింటెనెన్స్ లేకుండా పూడికలు తీగిపోవటం వలన, చెరువు కట్టలు బలోపేతం లేకపోవటం వలన ఈ వాగులు వంకలు పొంగేసి ఒకేసారి ఉధృతిగా చెరువుల మీద పడిపోయి చెరువులు ఒక్కొక్కటి కూడా కట్టలు తెంచుకుంటా ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పడిపోయి చెరువులు మొత్తం కూడా ఒకేసారి ఒక ఉగ్ర రూపంగా ఫ్లడ్ పడిపోయి ఇటు పులివాగు అటు బుడమేరు రెండూ కూడా తీవ్రమైన ఉగ్ర రూపంతో ప్రవహించి మరి ఫ్లాష్ ఫ్లడ్ ఎవరూ ఊహించని విధంగా దాదాపుగా 4 గంటలు 5 గంటలు వ్యవధిలోనే వచ్చేసి వెలగలేరు దగ్గర కలిసి మరి రెగ్యులేటర్ దగ్గరికి వచ్చి పట్టడం జరిగింది. దాదాపుగా 3 గంటల వ్యవధిలో 2 గంటలకే సుమారుగా మధ్యాహ్నం శనివారం నాడు మధ్యాహ్నం 2 గంటలకి 31వ తారీఖున రెగ్యులేటర్ వెలగలేరు రెగ్యులేటర్ వద్ద దాదాపుగా 11 అడుగులు లెవెల్ దాటిపోవటం జరిగింది. 11 అడుగులు వస్తే ఇక్కడ డేంజర్ లెవెల్. 11 అడుగులు దాటిన మరుక్షణం వెలగలేరు రెగ్యులేటర్ ఆన్ చేయాల్సిందే, లెవెల్ మెయింటైన్ చేయాల్సిందే. బుడమేరు డైవర్షన్ ఛానల్ అనేటువంటి బీడీసీ కృష్ణకి వెళ్ళే ఏదైతే ఛానల్ ఏదైతే కాలువ ఉందో అది ఆ రోజున కృష్ణానది ఉగ్రరూపంగా దాదాపుగా 7 లక్షల క్యూసెక్కుల వాటరు రావటం వలన అది కృష్ణా ఎగువ తన్నిపట్టి బుడమేరు వాటర్ కూడా ఎగువకు తన్నిపట్టడం వలన బీడీసీ బుడమేరు డైవర్షన్ ఛానల్ నుంచి కూడా వరద ప్రవాహాన్ని తీసుకోపోవటం వలన దాదాపుగా 9 చోట్ల గండ్లు పడి తీవ్రమైన వరద ప్రవాహం ఎవరి ప్రమేయం లేకుండా విజయవాడకు పడిపోవడం జరిగింది. అలాగే రెగ్యులేటరు కూడా ఆన్ అండ్ ఆఫ్ చేయడానికి కూడా ఇక్కడ పవర్ లేదు, కరెంట్ లేదు. అట్లాగే అవి కూడా మొరాయించిన షట్టర్లు కూడా దాదాపుగా 4 గంటలు మొదలుపెట్టి దాదాపుగా నైట్ 11 గంటలు అయింది అవి మొత్తం కూడా పూర్తి స్థాయిలో ఎత్తే వరకు కూడా. మరి ఇక్కడ జనరేటర్ పనిచేయబట్టి కొన్ని లెగిసినాయి, కొన్ని మ్యాన్ పవర్గా లేపడం జరిగింది.